నీవు యేసుక్రీస్తు ప్రభుతో సంబంధం కలిగి ఉండాలని అనుకుంటున్నావా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి మరియు చదవండి. సమర్పించువారు యేసు ప్రభు సన్నిధి, మంచికల్లు గ్రామం, పాస్టర్ ప్రేమ్ కుమార్. దయచేసి ఈ వీడియో మొత్తం చూస్తున్న వారు చదవండి. ప్రభువైన యేసుక్రీస్తుతో వ్యక్తిగత సంబంధం ఏ విధంగా కలిగి ఉండవలనో మీకు తెలియనా? తెలియకపోతే ఈరోజు మీరు ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను, కాగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనము. గనుక దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని నుండి మానవుడు దూరమైపోయినందువలన దేవుని సన్నిధిని కోల్పోయాడు. దేవుని నుంచి దూరమైన మానవుడు అనేక పాపములు చేయడం వలన మానవుడు పాపిగా మారిపోయాడు. దేవుని నుండి పాపం మానవుని దూరపరిచినది. దేవుడు, పాపము, మానవుడు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో, ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము. మానవ ప్రయత్నము దేవుడు. మానవుడు నిత్యము తన సొంత కార్యముల ద్వారా దేవుని చేరడానికి ఎన్నో ప్రయత్నములు చేయుచున్నాడు. కానీ ప్రతిసారి అపజయమే పొందుచున్నాడు. గనుక మనుషుల వైపు చూసిన దేవుడు వారి పాపములు అడ్డుగా వచ్చినందువలన దేవుడే మానవుని పాప ప్రాయశ్చిత్తము కొరకు దేవుని ఒకే ఒక్క ఏర్పాటు యేసుక్రీస్తు ప్రభువే. ఆ ప్రభువు మానవుడిగా వచ్చి మనుషుల కొరకు తన్ను తాను బలిగా అర్పించుకున్నాడు. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 3వ వచనం నుంచి 6వ వచనం వరకు. మూడవ దినమున యేసుక్రీస్తు పునరుత్థానుడై తిరిగి లేచెను. నాకు ఇయ్యబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. ఆయన కేపాకును తరువాత 12గురికి కనబడెను. అటుపిమ్మట 500కు ఎక్కువైన సహోదరులకు ఒక సమయం అందే కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి అని మనం చూడవచ్చు. యేసే మార్గము. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనము. మనము వ్యక్తిగతంగా యేసుక్రీస్తును అంగీకరించవలెను. అప్పుడు దేవునితో మన సంబంధం ముడిపడి ఉంటుంది. ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనం చేయుదుము అని ప్రభు చెప్పుచున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8, 9 వచనాలు. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. ఇది క్రియల వలన కలిగినది కాదు, గనుక ఎవడునూ అతిశయపడ వీలు లేదు. మనము విశ్వాసము ద్వారా యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించవలెను. ప్రార్థన ద్వారా విశ్వాసమును వ్యక్తపరచగలము. ప్రార్థన అనగా నీవు దేవునితో మాట్లాడడము. దేవుడు మన హృదయమును చూస్తాడు గనుక మనస్ఫూర్తిగా ప్రార్థన చేయండి. ఈ క్రింది ప్రార్థన ఉదాహరణముగా ఇవ్వబడినది. యేసుక్రీస్తు ప్రభువా, నీవు నాకు అవసరము. నా జీవిత ద్వారము తెరిచి నిన్ను నా స్వరక్షకునిగాను ప్రభువుగాను అంగీకరించుచున్నాను. నా పాపములను క్షమించినందుకై నీకు వందనములు. నా జీవిత సింహాసనముపై అధికారి వగుము. నన్ను నీ చిత్తానుసారముగా వ్యక్తిగా మార్చుము. తండ్రి, యేసుక్రీస్తు నా పాప పరిహారము కొరకు సిలువలో బలి చేసి నా పాపమును క్షమించి నీ బిడ్డగా చేసినందుకు నీకు స్తోత్రములు. యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఈ ప్రార్థనతో నీవు దేవుని బిడ్డగా చేర్చబడతావు కాబట్టి హృదయపూర్వకంగా ప్రార్థించు. ఇప్పుడే నీకు దేవునికి సంబంధం ఏర్పడినది. ఆత్మీయ జీవితమునకు అభివృద్ధి సూచనలు. ప్రతిరోజు బైబిల్ చదవండి మరియు దేవునికి వాక్యమునకు విధేయులు అవ్వండి. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 1వ వచనము. బెరయ సంఘపు ప్రజలు వాక్యమును ఆసక్తితో అంగీకరించారు. యోహాను సువార్త 14వ అధ్యాయం 21వ వచనము. యేసు ప్రభు చెప్పెను, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొని వాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకొనునని చెప్పెను. ప్రతిరోజు ప్రార్థనతో దేవుని సమీపించుము. యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనము. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. యేసుక్రీస్తుకు సాక్షిగా ఉండుము. యేసుక్రీస్తును ఘనపరిచి సువార్తను ప్రకటించే మనస్సు కలిగిన బృందంలో సంఘములో చేరుము. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 25వ వచనము. శాంతి సమాధానములు రక్షణయు పరిపూర్ణ ఆశీర్వాదం మీకు కలుగునుగాక. ఆమెన్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.